హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఈరోజు అయితే మంచి శారీస్తో అయితే మేము ముందుకు వచ్చానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే ఏ శారీ ఎంత బాగుంది అనేది అయితే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ sarees వచ్చి మనకి ఒకసారి చూసుకోవచ్చు, డోలా ఫ్యాబ్రిక్ టైప్ అయితే వస్తుంది. ఫస్ట్ క్వాలిటీ అండి, దీంట్లో సెకండ్ థర్డ్ క్వాలిటీ కూడా ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, శారీ వాషబుల్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ఫినిషింగ్ మాత్రం ఎంత బాగుందో డిజైన్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. మీకు ఇదంతా కూడా ఒకవైపు గ్యాప్ బార్డర్ వస్తుంది, ఒకవైపు చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఈ బార్డర్ కూడా మనకి జెరీ వీవింగ్ అయితే వస్తుందండి. జెరీ వీవింగ్ కూడా చాలా అంటే చాలా స్మూత్ అయితే ఉంది. ఒకసారి చూసుకోవచ్చు. ఓవరాల్గా శారీ మీకు డిజిటల్ లుక్ అయితే ఉందండి, యానిమల్ డిజిటల్ లుక్ అనమాట. ఇవి కొత్తగా ప్రజెంట్ వస్తున్న sarees. ఇవి చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయని చెప్పి అయితే కొన్ని లిమిటెడ్ స్టాక్ అయితే తీసుకొచ్చాను కాబట్టి త్వరగా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఒకసారి చూసుకోవచ్చు, మీకు మొత్తం కూడా ఒక యానిమల్ త్రీ డీ లుక్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు. బటర్ఫ్లైస్ ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి, చిన్న చిన్న పక్షులు, తర్వాత జింకలు, అంటే మొత్తం కూడా ఒక యానిమల్ త్రీ డీ డిజైన్తో అయితే చాలా బాగుంది శారీ. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో వచ్చిందండి శారీ. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయో, డార్క్ కలర్ చార్ట్ ఉంది. వీటిలో మనకి ఫ్లవర్ డిజైన్ తోటి డాన్సింగ్ డాల్స్ ఆ టైప్ డిజైన్ తోటి వచ్చాయి. ఇవైతే మనకి ఒక త్రీ డీ లుక్ అయితే కనిపిస్తుంది మనకి యానిమల్ తోటి మొత్తం కూడా. కొత్త లుక్ ఉంది శారీ అని అయితే నేను తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్, ఒకవైపు గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ అయితే వచ్చిందండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది శారీ మాత్రం, ఎంత బాగున్నాయో కలర్స్. ఒకసారి అన్నీ కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయనేది జస్ట్ మీకు కొంచెం శారీ మొత్తం ఒక్కొక్క కలర్కి ఓపెన్ చేసి అయితే డిస్ప్లే చేసి పెట్టాను. సో చూసుకోవచ్చు మీకు వీడియోలో ఎంత క్లారిటీగా ఉన్నాయో. ఒకటికి రెండు సార్లు అయితే మీరు అబ్జర్వ్ చేసుకొని sarees అడగండి అండి. ఎందుకంటే మీకు sarees అర్థం కావడం కోసం నా దగ్గర ఎన్ని sarees ఉంటే అన్ని sarees వీడియోలో నీట్గా అయితే నేను ఇలా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఏ శారీకి ఆ శారీ లుక్ మీకు అర్థమవుతుంది అని. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకొని ఎవరికి ఏది కావాలంటే అది ఇమీడియట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు కూడా ఇలా వచ్చింది. పళ్ళు పాట్ అండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. చాలా బాగున్నాయి. చాలా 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 thank you అండి ప్రతి ఒక్క నా సబ్స్క్రైబర్స్కి అయితే ఎంత మంచి సపోర్ట్ ఇస్తున్నారో కేవీ కలెక్షన్స్కి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి ఎప్పటికీ నాకు. ఇది వచ్చేసి మనకి పైన బార్డర్ చూసుకోవచ్చు, మీకు జెరీ వీవింగ్ కూడా వెనక వైపు చూస్తూ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి స్మూత్ ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెంబర్ వన్ క్వాలిటీ అనమాట. With reasonable price only seven fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా. ఇందులో కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుందంటే శారీ కలర్ కాంబినేషన్కి తగ్గట్టు మనకి బ్లౌజ్లో కూడా ఇట్లా మధ్యలో మనకి చిన్న ట్రయాంగిల్ షేప్లో డైమండ్ షేప్లో మనకి డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి sarees. ఇంకొకటి అండి, మీకు ఇంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా ఒకటికి రెండు సార్లు మీరు వీడియో చెక్ చేసుకొని మీకు ఓకే కన్ఫామ్ అనుకుంటేనే నన్ను అడగండి అండి. ఎందుకు అంటే వేరే కస్టమర్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. అడుగుతున్నారు, నేను రెస్పాండ్ అవుతుంటే ఎప్పటికో గంటకి రెండు గంటలకైతే ఆన్సర్ ఇస్తున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదండి. అదొక్కటి అబ్జర్వ్ చేసుకుని దయచేసి గమనించి సపోర్ట్ చేయండి. మీలాగే వేరే కస్టమర్స్ ఎదురు చూస్తారు కాబట్టి. ఇంకొకటి, మీరు ఓకే అనుకున్న తర్వాత ప్రాసెస్ కూడా ఇమీడియట్గా కంప్లీట్ చేయండి. ఫోన్పే నెంబర్ మీకు ఈ డిస్ప్లే మీద కనిపించే నెంబరే ఉంటుందండి. ఫోన్పే నెంబర్ అదే ఉంటుంది. అండ్ మీ కొరియర్ ఫెసిలిటీ ఏది ఉందో కూడా నాకు ఒక్కసారి అయితే తెలియజేయండి, డిటీడీసీయా పోస్ట్ ఆఫీసా అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది నచ్చిన శారీ ఒకటికి రెండు సార్లు చూసి స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి అండి. తర్వాత వచ్చేసి పేమెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేసి అడ్రస్ నీట్గా మెన్షన్ చేసి కొరియర్ ఫెసిలిటీ కూడా నాకు తెలియజేయండి. జస్ట్ అదొక్కటి చేయండి మీరు. ఇది వచ్చేసి పళ్ళు పాటు మనకి బాటిల్ గ్రీన్ కలర్లో కూడా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఎంత బాగుందో, ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. దీనికి కూడా జెరీ బార్డర్ అనేది మనకి గోల్డ్ కలర్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. నెంబర్ వన్ క్వాలిటీ sarees అండి. Only seven fifty with reasonable price. మీరు శారీ రిసీవ్ చేసుకున్నాక మీకే అర్థమవుతుందండి క్వాలిటీ ఎంత బాగుంది అనేది. ఇది వచ్చేసి నెక్స్ట్ పింక్ కలర్ అన్నమాట. పింక్ కలర్కి చాలా బాగుంది డిజైన్ మొత్తం ఓవరాల్గా. మన గ్యాప్ బార్డర్ కూడా ఇక్కడ మనకి గోల్డ్ జెరీ వీవింగ్తో అయితే ఇచ్చారు. ఇంకొకటి, మన కలెక్షన్స్ మీరు రిసీవ్ చేసుకున్నాక మీరు ఒక వీడియో అయితే తీసి నాకు పంపించండి అండి. కస్టమర్ రివ్యూ అనేది నేను ఫీడ్బ్యాక్ కింద చక్కగా మన ఛానల్లో కానీ స్టేటస్ రూపంలో మన వాట్సాప్ గ్రూప్లో అయితే నేను పెడితే ఇంకొకరికి మన కలెక్షన్స్ బాగున్నాయి, చాలా బాగుంది అనేది మీ ఫీడ్బ్యాక్ చాలా అంటే చాలా వాల్యుబుల్ అండి. ఎన్ని వీడియోస్ చేసినా మీ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ నాకు చాలా ఇంపార్టెంట్. సో అదొక్కటి గమనించుకొని మీరు ఇక నుంచి మీరు చక్కగా మీరు రిసీవ్ చేసుకున్నాక నాకు కామెంట్స్ కూడా ఇస్తున్నారు చాలా బాగుంది అనేది నేను గ్రూప్లో కూడా యాడ్ చేస్తున్నాను. సో మన ఈ వీడియో కింద కూడా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇంకా కొత్త కలెక్షన్స్ ఏమైనా వచ్చినా మీరు వీడియో చూడలేకపోయినా ఇమీడియట్గా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందులో ఉంటాయి కాబట్టి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి కృష్ణ బ్లూ కలర్కి మనకి జెరీ వీవింగ్ అనేది కృష్ణ బ్లూ కలర్కి చక్కగా ఇక్కడ మనకి సిల్వర్ కలర్ బార్డర్ అయితే జెరీ వీవింగ్ ఇచ్చారు. కింద గ్యాప్ బార్డర్ వచ్చి ఇది వచ్చేసి ఓవరాల్గా ఎంత బాగుందండి శారీ మాత్రం సూపర్ అంటే సూపర్ అల్టిమేట్ లుక్ అయితే ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ ఈ కలర్ చార్ట్స్ మాత్రం ఎంత బాగున్నాయో ఈ డిజైన్కి చాలా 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 బాగున్నాయి ఈ sarees. ఒక ఫైవ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. కొన్ని లిమిటెడ్ స్టాకే తీసుకొచ్చాను. కొత్తగా ఉంది డిజైన్, బాగుంటుంది మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పి నేను ఇవైతే తీసుకొచ్చానండి. సో కాబట్టి తొందరగా స్టాక్ అవుట్ అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఎవరికైనా ఏదైనా నచ్చితే ల్యాక్ చేయకుండా ఇమీడియట్ ఇమీడియట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. దీనికి కూడా మనకి యాజ్ యూజువల్గా బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ ఇలానే వస్తుంది. చక్కగా చూసుకోవచ్చు మీకు ఎలా ఉంది అనేది. బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది, మనకి డైమండ్ షేప్లో వచ్చేసి ఈ డిజైన్ అయితే వస్తుందండి. అంటే శారీ కలర్ కాంబినేషన్కి తగ్గట్టు ఆ డిజైన్ కూడా మనకి ఆ కలర్తో అయితే ఇచ్చారు. పళ్ళు పాటు కూడా మీకు యాజ్ యూజువల్గా రిమైనింగ్ శారీస్కి ఎలా ఉందో కూడా అలానే ఉంటుంది. సో సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది ఒకటి అబ్జర్వ్ చేసుకోండి. ఇది నెక్స్ట్ వచ్చేసి మీరు కొరియర్ ఛార్జ్ ఒక శారీకి వచ్చేసి ఎయిటీ రూపీస్ ఉంటుందండి. డిపెండింగ్ అపాన్ డిస్టెన్స్ని బట్టి వెయిట్ని బట్టి అదొక్కటి గమనించుకోండి. రెండు sarees అయితే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. నేను ఇచ్చేదే లెస్ ప్రాఫిట్ కండి. నేను ఫ్రీ షిప్పింగ్ అనేది ముందు ముందు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ వస్తే నాకు రీజనబుల్గా వస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి.
ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ కూడా మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ గ్రూప్ లింక్లో కూడా మీకు చక్కగా జాయిన్ అయిపోండి, వాట్సాప్ గ్రూప్ లింక్లో. ఇది వచ్చేసి మనకి మంచి మెరూన్ కలర్ శారీ, ఎంత బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. మెరూన్ కలర్కి మనకి గోల్డ్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. యాజ్ యూజువల్ మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా ఇలాగే రిమైనింగ్ శారీస్కి ఎలా ఉందో అలానే ఉంది. మీకు నీట్గా అన్ని sarees దేనికది ఎంత బాగుంది లుక్ అనేది అర్థం కావడం కోసం అయితే నేను ఇంత చక్కగా వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ sarees అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. రిమైనింగ్ వీడియోస్లో కూడా మీరు ఒకవేళ ఏమన్నా కలెక్షన్స్ కొన్ని మిగిలి ఉన్నాయి కాబట్టి ఏమైనా కావాలి అంటే అవి కూడా మీరు అడగొచ్చండి నిరభ్యంతరంగా. ఇంకా కొన్ని కొన్ని sarees కూడా మన కస్టమర్స్ వాంటింగ్ని బట్టి నేను కొన్ని ఇంకా ఆర్డర్లో అయితే పెట్టాను, అవి కూడా రాబోతున్నాయి. ముందు ముందు మంచి మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి నా ఛానల్ని ఖచ్చితంగా కొత్తగా ఎవరైనా ఇప్పుడు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మేము ముందుంటానండి. Thank you, thank you all.